అంగనవాడి భవన నిర్మాణానికి కేటాయించిన ప్రభుత్వ స్థలాన్ని ఏకంగా రిజిస్ట్రేషన్ చేయించిన విఆర్ఓ వెంకటేష్. గ్రామస్తులు నిలదీస్తే కేవలంగా మాట్లాడుతున్న విఆర్ఓ వెంకటేష్. స్థానిక మాజీ సర్పంచ్ సైతం ఈ ఘాతుక చర్యను ఖండించారు. విఆర్ఓ వెంకటేష్పై కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. అలాగే సంబంధిత స్థలాన్ని గతంలో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారులు స్పందించి ఇళ్ల స్థలాల కోసం కొన్ని ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. అందులో భాగంగా అంగన్వాడీ కేంద్రానికి కేటాయించిన స్థలానికి ఎసురు పెట్టారు. సంబంధిత విఆర్ఓ అలాగే ఆర్ఐ, సర్వేయరు, తహసీల్దార్ స్థాయి వరకు రిజిస్ట్రేషన్కు సహకరించారు. వీరు ధృవీకరణ పత్రం అందించి ఈ విధంగా అంగన్వాడీ స్థలాన్ని రిజిస్ట్రేషన్కు కావించేందుకు ప్రయత్నాలు జరిపితే విఆర్ఓకు సపోర్టు చేశారని అభియోగం ఉంది. అంగన్వాడీ స్థలం రిజిస్ట్రేషన్పై గ్రామస్తుల మాటల్లో.
చేద్దామని పెద్ద మనుషులు అనుకుంటారు. కానీ అది శాంక్షన్ కాకముందునే ఏరే వాళ్ళు విఆర్ఓ అని అయినా ఏరే వాళ్ళకి దుడ్డు కోసం ఆశపడి ఏరే వాళ్ళకి రిజిస్టర్ చేసి పట్టా చేసి రిజిస్టర్ చేసి చేసినాడు.
అది ఏ ఏ స్థలం అది?
మా అది అంగ బాలవాడి స్థలం అది.
బాలవాడి స్థలం. ఏ
అది అక్కడ పడితే పిల్లోళ్ళు మొన్న కూడా ఒక పిల్లోడిని పాపము ఏరే ఆయన పొదిలో పోతా ఉంటే పిల్లోళ్ళు దూరేసి కనీసం ఒక ముప్పై వేలు దాకా ఖర్చు అయ్యా. ఆ పిల్లోనికి కూడా కాలు తెగిలా. ఆడ ఉండే పరిస్థితులు, ఆడ స్టూళ్ళు కానీ టేబుళ్ళు కానీ పెట్టుకునే పరి పరిస్థితి కూడా లేదు ఆ పిల్లోళ్ళకి. మీరు చూసుంటారు, ఆడ లోపల వేసుకొని కుసోని పెట్టి చదువు కూడా చెప్పించుకునే లేదు. ఒకవేళ మాడమో పాడో పడితే కూడా ఎగ్జాంపుల్ స్థలం ఎక్కుతుందే కానీ కుసునే పరిస్థితి కూడా లేదు. ఎందుకురా వస్తుంది అనే పరిస్థితిగా ఉంటుంది. ఒక ఇరవై ఐదు నుండి ముప్పై పిల్లోళ్ళ దాకా ఉన్నారు అంగన్వాడీలో, బీసీ కాలనీ ఎస్సీ కాలనీ దాకా. ఆ పిల్లోళ్ళకి పాపం వాళ్ళకి జాలిపడి పాపం నీళ్ళు లేదు, బాత్రూమ్ సౌకర్యం లేదు. వాళ్ళు అడిగితే అదే చేస్తాం ఇదే చేస్తాము అంటున్నారు. ఇది చేసే కొందరికి ఇప్పుడు అమరన్న చెప్పినాడు మొన్నే, ఈ రోడ్ల పని అయితేనే అది చేసిస్తాము అని. దానికి మేము కొలతలేసి ఇది పెట్టి ఇది చేస్తుంది. అంత లోపలే రెండు నెలల్లో ఇది రిజిస్టర్ చేసేసినాడు, విఆర్ఓ రిజిస్టర్ చేసేసినాడు.
ఏ విఆర్ఓ?
వీళ్ళు మా ఊరి వెంకటేష్ అనే విఆర్ఓ, గుండుగల్లు వెంకటేష్ అనే విఆర్ఓ బేలు ప్రస్తుతానికి బేలుపల్లిలో ఉండి, ఇంతకుముందు నాకు తెలిసి నా వయసు ముప్పై నాలుగేండ్లు, నాకు లక్షలు అనే డబ్బులు తీసుకొని అట్లా చేసినాడు.
వెంకటేష్ వెంకటేష్ గుండుగల్లు, ప్రస్తుతం బేలుపల్లి వేరు. లక్షల డబ్బులు తీసుకో లక్షల డబ్బులు తీసుకొని
దాంట్లో నాకు ముప్పై నాలుగేండ్లు వయసు, నేను ముప్పై నాలుగేండ్ల తర్వాత ముప్పై ఏండ్ల స్టేజీకే నాకు బుద్ధి వచ్చింది.
నాలుగేండ్లు పోతూ మళ్ళీ దాంట్లో మూడు నాలుగేండ్లు నేను చదువుతూ మళ్ళా నేను ఏడో క్లాస్ దాకా మా ఊర్లోనే చదువుతూ మళ్ళీ నేను ఏడో క్లాస్ నుండి పోలేదు. ఇప్పుడు ఆ దావలో వస్తా పోతా పిల్లల్ని చూస్తే జాలిపడి మేము ఇదేమి అడిగిన దానికి మేము ఇది విఆర్ఓ అదే చేస్తా ఇదే చేస్తాను అంటున్నాడు.
అది కంపల్సరీ గవర్నమెంట్ స్థలమేనా అంగన్వాడీకే?
కంపల్సరీ గౌరవస్థానము.
ఎన్ని సెంట్లు సుమారుగా?
అది నాలుగున్నర అది నాలుగున్నర సెంటు, అవి ఆరు సెంట్లు పక్కాగా ఉంది.
నీ పేరేమి?
రెడ్డప్ప.
అది అంగన్వాడీ సార్. అది అది పాత మేము చిన్నతన కాలం బాల్వాడి బాల్వాడి అంగన్వాడీ బాల్
అప్పట్లోనే ఈ స్థలాన్ని కేటాయిస్తున్నట్లు తెలుస్తుంది.
బాల్వాడి అది మేము చిన్నతన కాలం ఉంటే మాకు తెలుసు.
ఈ స్థలాన్ని రహస్యంగా అనుకూలంగా మార్చుకొని విఆర్ఓ తన చేతివాటం ప్రదర్శించి తన బంధువులకు కట్టిపెట్టారని, ఈ స్థలంలో ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాన్ని భవనాన్ని నిర్మించాలంటే అడ్డంకుగా మారిందని, వెంటనే చర్యలు
అది అది వర్షాలకి పెంకులు వేసింది, అది పడిపోయింది. అది చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఆక్రమించుకుని అదే ఈఆర్ వచ్చి ఏదో చిల్లరలు ఇచ్చుకొని అది వాళ్ళు కబ్జా చేస్తారు. అది అయ్యలేదు. అది గవర్నమెంట్ స్థలం, గవర్నమెంట్కే ఉండాలి,
బాలవాడికే కావాలనా?
తీసుకొని విఆర్ఓని ఇంటికి పంపాలని స్థానిక గ్రామస్తులు కోరుతున్నారు.
బాల్వాడికే కావాలి. పది మనిషి పిల్లల కోసం అది సౌకర్యం అంతే సార్.
ఇలాంటివి మళ్ళీ పునరావృతం
ఎవరికేమి ఇచ్చేయలేదు అది
అంగన్వాడికి అవసరమే, బాలవాడికి
కాకుండా
అంగన్వాడీ కానే కావాలా.
అవసరమే.
చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అది నాకు ఇంకొకరికో ఇది లేదు.
నీ పేరేమి?
నా పేరు చూడకు సార్.
రిజిస్ట్రేషన్ అయిపోయింది అన్నారు, నిజమేనా?
అయిపోయింది సార్.
అది ఎట్లా రాజిస్తారు
ఎవరి పేరు మీద?
తెల్లలేదు, అదే మనకి తెల్లలేదు.
గవర్నమెంట్ స్థలాన్ని?
అది ఇప్పుడు బయటపడింది సార్. అది
కలెక్టర్కి అర్జీ పెడతామని చెప్పి.
కలెక్టర్ కూడా అర్జీ పెడతాము. అది కన్ఫామ్గా మాకు బేలపల్లిలో అంగన్వాడీ కా బాలవాడి కోసమే కావాలి, వేరే ఊరికి ఇచ్చే అయ్యలేదు అయ్యలేదు.
బాలవాడికి అవసరమే కావాలా? త్వరలో బాలవాడి కడతారా? ఓకే,
మా ఊర్లో ఈ సర్వే నెంబర్ తెలుసా నీకు? ఐడియా ఉందా?
నాకు ఐడియా లేదు.
సర్వే నెంబర్
గ్రామ గ్రామ కంఠం సర్వే నెంబరు
గ్రామ కంఠం కాదు అది.
గ్రామనాథ్ మంది గవర్నమెంట్ ల్యాండ్ అది.
సరేలే, ఫలానా సర్వే నెంబరు
రాసుకో. సర్వే నెంబరు నాలుగు వందల డెబ్బై ఐదు రాసుకో. డెబ్బై ఐదు.
వాళ్ళు చెప్పింది నువ్వు చెప్పొద్దుండు, ఇది వేరే ఉంటుందేమో.
కాదు, వాళ్ళకి తెలిస్తే కదా వాళ్ళు చెప్పేదానికి.
కాదు కాదు, ఆ సర్వే నెంబర్ వాళ్ళు చెప్పి ఉండేవాళ్ళు.
స్వామి నీకు.
Yeah.